దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు, డిసెంబర్ ముప్పై. ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమునందు ఆసీనుడై ఉండు వాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయము పది పదకొండు వచనములు. పెద్దలు జయించువారికి సాదృశ్యంగానున్నారు. వీరు స్తుతి ఆరాధనతో నిండినవారు. జయించువారు అని చెప్పుటకు బలమైన రుజువు వారి స్తుతి ఆరాధనయే. మంచి బోధ కలిగి ఉండి ఆరాధన చేయలేకపోయినచో మనం ఆత్మీయంగా ఎదగజాలము. బైబిల్ జ్ఞానం కలిగిన విద్యావంతులు ప్రార్థించుట ఎరుగుదురు గాని ఆరాధించుట ఎరుగరు. లూకా సువార్త ఏడు ముప్పై ఎనిమిదిలో ఒక పాపపు స్త్రీ ప్రభు పాదములను ముద్దు పెట్టుకొనుట చూస్తున్నాం. ప్రభు తన పాపమును క్షమించెనని ఎరిగి ఆమె ప్రభు పాదములను ముద్దు పెట్టుకొని పాదముల మీద అత్తరు పోసెను. అది ఆరాధనకు గుర్తుగానున్నది. అనుభవంతో కూడినదే ఆరాధన. రక్షణ అనుభవమును కలిగిన వారు మాత్రమే ప్రభువును ఆరాధించగలరు. Praise the Lord.